Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ల రవ్వ యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి దోశ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఈ పిండి కలుపుకోవడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. పిండి అనేది ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే బెల్లం కట్ చేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న పిండి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్పూన్తో ఇలా రుద్దుకొని వేసుకోవాలి, లేకుంటే పిండి మొత్తం చిన్న చిన్న బౌల్స్ పడతాయి. ఫ్రెండ్స్, ఈ స్వీటు హెల్దీ కూడా అండి. మనం గోధుమ పిండి అండ్ బెల్లంతో చేస్తున్నాం కాబట్టి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. వేరే ప్లేట్లోకి తీసేసుకొని రిమైనింగ్ కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని బెల్లం యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, బెల్లం మొత్తం కరిగిపోయి కొంచెం లైట్గా పాకం వస్తే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. పాకం వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లో బెల్లం సిరప్ యాడ్ చేసుకోవాలి. ముందే ఫ్రై చేసుకున్న బూరెలు ఇందులో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బెల్లం సిరప్ మొత్తం పీల్ చేసుకుంటాయండి. రిమైనింగ్ కూడా వేసుకోవాలి. Tasty tasty sweet recipe ready అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది స్వీట్ రెసిపీ, హెల్దీ కూడా, లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ స్వీట్ రెసిపీ. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో ఇస్తే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.